నైట్ అయితే నైట్ అయితే అమ్ముకునే చూడకుండా ఉండాలంటే పగలు తీసుకొచ్చి ఎవరో ఒకరు చూస్తారు కదా.
రేపు నైట్ టైం అయితేనే కుదిరింది మనకి. వస్తారు. అవును, అది వాస్తవం. చెయ్యి కొద్దిగా బాగుండిద్ది, లేదనుకో
నేను భయం, నాకు నా భయం డబ్బు సంగతి కాదు, నా భయం.
వాడు బాగానే ఇద్దాం.
అంత లేదు. నిన్ను తెచ్చాడు మనిషి, ఆ మనిషి చూసుకుంటాడు. ఇంకా
భయం అంటే నీకు తెలిసిపోయింది కదా.
నేను ఎవరు కాదు చెప్పను, నేను బాగా పూర్తి చేస్తాను, నేను బాగా చేయమని చేస్తాను కానీ నేను నాకు వద్దు బాబు.
ఎవరు చెప్పడానికి ప్రూఫ్ ఏంది రే? ఇదేం లేదు కానీ అర్థమైందా? పని చేయాలి.
లేకపోతే ఆటలు నాకు నన్ను తిట్టారు, మనకు లేకపోయింది
మరి ఇప్పుడు నువ్వు ఎవరికైనా చెప్పేస్తే ఈయనే ఈయనే నైట్ వచ్చాడు.
నైట్ నేనా మళ్ళీ ఆయన అన్నా అన్నా
నైట్ ఒక్క నిమిషం.
ఆగు, ఆగు, ఆగు.
నువ్వు కలుస్తామని చెప్పి అన్న ఆయన చెబితే మళ్ళీ ఇద్దలేక నన్ను ఇరికిస్తారు ఆయన.
పని ఏంటంటే సమాధి కట్టాలి. ఇప్పుడు నీకు తెలిసిపోయింది, నువ్వు వచ్చి చేయకపోతే నీకు ప్రమాదం అయింది.
కాదు, నా తలనొప్పి వెళ్ళిపోతాను.
నీకు అర్థం కావట్లా, నైట్ జరిగిన విషయానికి పక్కన ఇంకొకడు ఉన్నాడు, నీకు అర్థం కావట్లా.
నేను
వాడు మళ్ళీ ఎవడో చెప్తాడు, వాడిని కూడా వేస్తావు నువ్వు. రెండు ఉన్నాయి ఇప్పుడు
నన్ను దానికి లాక్కు నాకు అసలు దాదా
అంటే బాగుండిద్ది. దడ కాదు ఊరు అన్నా, దుర్గా అన్నా
చీ, పని దుర్గాన్న
ఆగు ఒక నిమిషం
ఆగు బాబాయ్, ఆగన్న ఆగు.
ఉండు. ఇదిగో ఇప్పుడు కాదన్నా, ఇట్రా, ఇదిగో ఇదిగో పని ఇక్కడే పక్కనే చెప్పేదాం. పక్కలేదు అదేంది? అవునా నా ఇట్రా త్వరగా పంపించాడు పనికి. మనం నైట్ చెప్పాం కదా, అదే ఇంకా చెప్పలా.
జరిగిపోయింది అట్లా మరి.
పని ఏంటంటే సమాధి కట్టాలి, గుంట తీయాలి, గుంట గుంట మీరే తీయాలి, సమాధి లోపల మనిషిని మీరే కట్టాలి, సమాధి కట్టేయాలి. అర్థమైందా? మేము ఉంటాంలే పక్కన, లేకుండా ఏమి ఉండం, మేము ఉంటాం పక్కనే ఉంటాం మేము కూడా. ఏంటంటే విషయం, నైట్ అందరం ఫ్రెండ్స్ అందరం కూర్చొని ఉన్నారు. ఏమన్నాలే, ఏమైందంటే మాటలో మాట గొడవ అయింది. పోయేసరికి మా వాడు ఏం చేశాడు, బాటిల్ పెట్టి కొట్టాడు అని వాడి తలగా బయలిపోయింది. అదే బాటిల్ తీసుకుని మళ్ళీ కడుపులో రెండు సార్లు గుచ్చాడు. ఇంకమ్మా వీడేంది ఉన్నట్టుండి సీరియస్ అయిపోయాడని మేమే షాకు. తీరా చూస్తే మనిషి అయిపోయింది.
అయిపోయింది.
నువ్వు ఇదిగో ఎవరికి తెలియదు.
నేను ఎదురే చేస్తాను
పోయిందా? ఎవరికి ఎవరికి తెలియదు, తెలియకూడదు మరి.
తెలియకూడదు, ప్రమాదం
ఆ ప్రమాదం. అందుకనే కదా ఇప్పుడు నీకు తెలిసిపోయింది, నువ్వు వచ్చి చేయకపోతే నీకు ప్రమాదం అయింది, నీకు ప్రమాదం అయింది.
తెలిసిపోయింది కదా
కాదు. ఇదిగో నేను నిద్ర చేయటానికి బట్టలు
కాదు అదంతా కాదు, ఇదిగో అదంతా కాదు,
అయినా నాకు పడదు.
అడదు కాదు. ఇప్పుడు నువ్వు నీకు తెలిసింది, నువ్వు బయటికి వెళ్ళేవరకని చెప్పావంటే ఏంది?
ఇప్పుడు తెలిసిపోయింది నిజం, నిజం నీకు తెలిసిపోయింది కదా.
నన్ను దాంట్లో లాభం తగ్గుతారు, నన్ను దాంట్లో లాభం తగ్గుతారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
లోపల వేయటం కాదు, ఇప్పుడు నీకు తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళకి చెప్తే మా దగ్గరికి వచ్చేస్తారు కదా ఇప్పుడు అందరూ.
అంత ఎందుకంటే నేను పోదామని బాబు అంతం అంటే
పని సరే పని అని చెప్పుకొని వచ్చాం, వచ్చినాక ఇదిగో పని అని చెప్పుకొని వచ్చావు,
ఎల్లుండు మా భార్య సంవత్సరాలు నిద్ర చేస్తాను.
నీ కాదు, నీకు నిజం తెలిసిపోయింది.
నీకు నిజం తెలిసిపోయింది. ఇప్పుడు అర్థమవుతుందా?
మమ్మల్ని ఏం చేయమంటావు?
ఏం చేయమంటావు?
నేను అయితే ఎవరికి చెప్పను, కొంచెం ఆగితే మా బామ్మ వస్తాడు, మా బామ్మ వస్తే వెళ్ళిపోతాను.
నీకు అర్థం కావట్లా నైట్ జరిగిన విషయానికి పక్కన ఇంకొకడు ఉన్నాడు, నీకు అర్థం కావట్లా.
నేను
వాడు మళ్ళీ ఎవడ చెప్తాడు, వాడిని కూడా వేస్తాం మేము, వాడిని కూడా వేస్తాం మేము.
వేసేసాడు, బాగా వేసేసాడు.
రెండు ఉన్నాయి ఇప్పుడు.
నేను ఎవరైనా నేను అసలు నాకు చెప్పలేదు, మీరు పిలవలేదు. నేను అసలు నాకు చెప్పలేదు, మీరు పిలవలేదు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అది
పని కాదు కానీ పని చేస్తావా లేకపోతే ఏంది?
దేని బాబా చెప్పు.
నా గుండె కాదు, నా గుండె కాదు.
పని చేసాం, ఇదిగో పని చేసామంటే బాగుండిద్ది,
నాకు అసలే దడ, నాకు అసలే దడ.
పుట్టిస్తా నీకు దడా పుట్టిస్తా, నా డానన్న పేరు చెప్పి దడా పుట్టిస్తా.
దడ కాదు. ఇదిగో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఏం లేదు,
నేను ఆడే కూకోనంట, ఆడే కూకోనంట.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నువ్వు ఏడకు, నేనేం చేయను, నిన్ను భయపడవాక, ఏం చేయను, ఏం లేదు.
ఏం చేయాలి బాబాయ్? ఏం ఏం కాదు,
కాదు,
అన్నా దుర్గన్నా
చీ పని దుర్గానా
నా గుండె కాదు.
ఆగు ఒక్క నిమిషం.
ఆగు బాబాయ్, ఆగండి ఆగు.
ఇగో ఇగో చూడు, ఇగో
నిద్ర చేయటానికి భార్య సంవత్సరం.
రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి.
రారా చెప్పాడు మనోడు ఏమన్నా
కనుక్కో అన్నాడు మహేష్, నాకు తెలిసినోడులే.
తెలుసా మీకు? అయితే పర్లేదు. ఏంటంటే విషయం, సమాధి కట్టాలి, సమాధి కట్టాలి, గుంట మనమే తీసుకోవాలి, మట్టి కూడా మనమే తీసుకెళ్ళాలి. అర్థమవుతుందా? మొత్తం మనం మన నలుగురే ఉండేది, ఎందుకంటే ప్రస్తుతానికి మా ముగ్గురికే తెలుసు, నాలుగోడి నువ్వు.
దాన్ని బట్టి అయ్యా వాడిని దాని ఎవరైనా అందరు చేయరు కానీ నాకు అలవాటు గుంట తెస్తాను, మనిషి కూడా చేసి అలవాటు ఒంగోలు చేశాను. నాకు తెలుసు కాబట్టి నేను అందరూ పోరా, ఆ పనికి నువ్వు రాలేదు నా ఆ పనికి రానంటున్నా.
పనికి ఎవరు రారు కాదు, నాకు తెలుసు అది.
అది
ఇది దానికి మించింది అర్థం ఉందా? ఏమైందంటే విషయం నీకు, ఎందుకంటే నువ్వు పనికి రావాలి, పని చేయాలి కాబట్టి నీకు చెప్తున్నా, మొత్తం
అంటే
చెప్తున్నా, మొత్తం ఎవరో చెప్తున్నా.
చెప్తున్నా, వివరాలు చెప్తున్నా, అసలు ఏమైంది ఏందో చెప్తా నేను.
అలవాటు నా గుంట తెస్తా.
ఏంటంటే నైట్ నేను అతను ఇద్దరు ఇంకో ఇంకొక అబ్బాయి కూర్చొని ఉన్నాం. అయితే ఏమైంది అనుకుంటున్నా, మాటలో మాట వాడికి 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 ఇదైంది. ఆ టైంలో ఎలా ఉంటాం తెలుసుగా, మాటలు మా మాట మాట కదా ఫ్రెండ్ గొడవ అనుకుంటున్నారు, తర్వాత మాట్లాడుకుంటున్నా అనుకుంటున్నా నేను. ఈ లోపల ఇటు తలగా మొదలు కొట్టాడు, తలగా మొదలు కొట్టాడు. మొదలు కొట్టంగా ఆయన నుండి రెచ్చిపోయిన ఇంకమ్మ కట్టి ఆ బాటిల్ తీసుకుని సప పొడిచాడు, ఆ బాటిల్ తీసుకుని సప పొడిచాడు. నాకేం అర్థం కాదు, నాకు వచ్చేసింది కాసేపటికి. ఇది ఏం చేస్తున్నారు ఏందిరా అంటే తర్వాత కూర్చొని ఇది ఏం చేసాం తెలియదురా ఏ ఇలా అంటున్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లా, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లా.
ఎక్కడో కొడుతుంది సీనా.
తెలిసిందంటే ఈ విషయం బయటికి ఇంకా ముగ్గురం బయటికి జీవితాంతం ఇంకా లోపల ఉండాలి. అసలే చాలా లైఫ్ ఉంది, అలా చూడాలి ఇంకా, అలా చూడాలి ఇంకా.
ప్రేమం వేకపం క్రిటికల్ కండిషనం.
మళ్ళీ ఇప్పుడు దీంట్లో ఎదుర్కొన్నాం అనుకో మళ్ళీ ఇబ్బంది అయిపోయింది. అందుకే ఎవరికి తెలియదు, ఇప్పుడు దాకా ఎవరికి తెలియదు, అందరం వేరే వేరే ఊర్లో ఉన్నామని అనుకుంటున్నారు అందరూ. ఏం చేయాలంటే
నేనేమో ఓన్లీ హాస్టల్ నుంచి వచ్చాను, వీడు చెన్నై నుంచి వచ్చాడు.
ఏం చేయాలంటే తీసుకొస్తాం మనిషిని, తీసుకురాగానే గుంటలు వేసేసి ఇది చేసేసి సైలెంట్గా అసలు ఎవరు తెలియకూడదు ఇంకా. అర్థమవుతుందా?
అంటే మనిషిని ఇప్పుడు నైట్ తీసుకుంటారా లేకపోతే నైట్ ఎక్కువ?
నైట్ పగులు
నైట్ అయితే నైట్ అయితే ఇంకా ఒకరిని ఎవరు చూడకుండా ఉండాలంటే ఒకరు తీసుకొచ్చి ఎవరో ఒకరు చూస్తారు కదా.
నైట్ టైం అయితేనే కుదిరింది మనకి.
నైట్ అయితే ఇంకా ఒకరిని ఎవరు చూడకుండా ఉండాలంటే ఒకరు తీసుకొచ్చి ఎవరో ఒకరు చూస్తారు కదా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అవును అది వాస్తవం. ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఇంకో చిక్కు ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ తెలిసిపోయింది అనుకో, తెలిసిపోయిన తర్వాత మేము ముగ్గురం చేసాం కాబట్టి మా ముగ్గురిని పట్టుకుంటారు, తర్వాత నిన్ను కూడా పట్టుకుంటారు, ఎందుకంటే నువ్వు మాతో ఇది చేసావు. అర్థమవుతుందా? వీటన్నిటికీ ఓకే అంటేనే తీసుకెళ్తాం.
ఆయన
అర్థమవుతుందా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పని చేస్తున్నావు అంటే ఆ పనిలో ఇప్పుడు మా దగ్గర పని చేస్తున్నావు అంటే నువ్వు మావాడివి, అవునా?
ఆ కిందకే వచ్చాడు ఇంకా.
మేము మాతో ఇంకా నువ్వు నువ్వు అది చేసినా చేయకపోయినా సమాధి కడుతున్నావు కదా, గుంట తెస్తున్నావు కదా, అంటే నువ్వు దాంట్లో సగం నీకు వాటా ఉన్నట్టే. అర్థమవుతుందా? అదే చెప్తున్నా నేను.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం ఒక్కోసారి.
దండం పెట్టేది అరే ఇప్పుడు దాకా మొత్తం తెలిసిపోయింది నీకు.
అంటే
ఇప్పుడు నువ్వు ఎవరికైనా చెప్తే ఇప్పుడు వెళ్ళి
ఏం చేస్తాను, బాగానే ఉంది నాకు. ఈ పని నాకు వద్దయ్యా అంటున్నా, ఇంకో పని వద్దు.
నేను నమ్మను. ఇదిగో నాకు
నువ్వు చెప్పావంటే ఎవరికైనా
ఒట్టు గుండె మీద చేస్తున్నాను.
అసలు వాస్తవం చెప్పాలంటే మా ఊడిని చంపింది నీకు తెలుసా? మా దుర్గాన్న నుండి.
దుర్గాన్న మంచోడు,
దుర్గన్న మంచోడే, నీకు తెలీదు. దుర్గన్నని నేను చిన్నప్పటి నుంచి వస్తున్నా. దుర్గన్నని అన్న ఏమైంది అనుకుంటున్నా, దుర్గన్న చేయకూడదు వాడు చేసాడు, అర్థమైందా? అది మా వాడు చూసాడు, సరే మా వాడు చూసి నైట్ దాని గురించి మాట్లాడాడు. దాని గురించి మాట్లాడేసరికి ఎక్కడ అందరికీ చెప్పేస్తాడేమో అని దుర్గా నాకు భయం వేసి స్టార్ట్ చేశాడు ఇంకా అట్ట. అర్థమైందా? అది అది నిజంగా అది నిజంగా చెప్పాలంటే
గొడవలో అయిపోయింది.
సరేలే అబ్బాయి అయిపోయిందన్న.
ఇప్పుడు ఆ విషయం తెలియకూడదని చెప్పి ఒకరిని చంపారు. ఇప్పుడు ఈ విషయం నీకు తెలిసింది,
నేను ఇవాళ ఇవాళ వస్తాను, రేపు ఒకసారి వచ్చి ఉంటాను. నాకు అడుక్కోవాల్సింటే ఇద్దరు అడుక్కోవాల్సింటే
అదంతా మాకు అనవసరం ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు జరిగిన విషయం నీకు తెలిసిపోయింది, ఎవరికి తెలియదు. ఇప్పుడు నాలుగో మనిషి నీకు తెలుసు, తెలుసు కాబట్టి నువ్వు వచ్చి చేయాలి, అర్థమైందా?
లేకపోయింది
పని చేయాలి.
లేకపోయింది ఆటలు నాకు ఇస్తే మడుగుడు చేస్తాను. లేకపోయింది లేకపోయింది ఆటలు నాకు ఇస్తే మడుగుడు చేస్తాను. లేకపోయింది నరమాడి కూడా ఉండదు మన వ్యవహారం, నరమాడి కూడా ఉండదు మన వ్యవహారం, నరమాడి కూడా ఉండదు మన వ్యవహారం.
సార్ సార్ ఏంటి సార్ అది?
నీకు పూర్తిగా అర్థం కాలేదు, నేను సేవ చేసుకునేవాడిని.
ఎవరిని ఇదిగో ఎవరిని నమ్మలేము, అర్థమవుతుందా?
ఆయన ఆయన అడుగు, ఆయన అడుగు చదువుతాడు.
ఎవరిని ఎవరిని నమ్మలేము. ఆయన అడుగు కాదు, ఆయన మా నీకు నువ్వు నీ ఎంకమ్మ నీకు దుర్గన్న ఒక సైడే తెలుసు.
ఎప్పుడన్నా ఉందేమో ఆయన వ్యక్తి మంచోడు, నేను చేసి ఆయన ఏమంటారు పని.
వ్యక్తి మంచోడే, బయట ఉన్నంతసేపు మంచోడే.
అదే నేను కాదనట్లేదు, అడుక్కోవాల్సి ఉంటే దుర్గన్న.
ఒక్కసారి మా దగ్గరికి వచ్చి చూడు, నీకు తెలిసిద్ది. వచ్చి చెయ్యి, పద్ధతిగా బాగుండిద్ది.
నేను భయం, నాకు
లేదనుకో
డబ్బులు కూడా బాగానే ఇద్దాం.
నాకు భయం, డబ్బు సమస్య కాదు, నాకు భయం,
అంత లేదు. నిన్ను తెచ్చాడే మనిషి, ఆ మనిషే చూసుకుంటాడు ఇంకా. అర్థమవుతుందా?
నాకు భయం. నాయన
భయం అంటే ఇప్పుడు నీకు తెలిసిపోయింది కదా.
నేను ఎవరు కాదు చెప్పు నాయన, నేను కావణ పూర్తి అవుతాను, నేను కావణ చేయమని చేస్తాను. నేను ఎవరు కాదు చెప్పు నాయన, నేను కావణ పూర్తి అవుతాను, నేను కావణ చేయమని చేస్తాను. వద్దు బాబు,
అని ప్రూఫ్ అయింది రే, ఇదేం లేదు కానీ వెళ్ళి తీసి చెప్పేసి ఫోటో ఒకటి తీసుకో.
ఫోటో తీసుకుని రండి.
ఫోటో తీసుకొని ఇగో ఈయనే ఈయనే నైట్ వచ్చాడు,
నైటా నేనా, నైటా నేనా?
నైట్ వచ్చాడు.
మళ్ళీ ఆయన ఎటు హలో అన్నా,
ఆగు ఒక్క నిమిషం ఆగు, ఆగు ఆగు
ఆగు ఆగు
హలో
ఆగు
ఆగు ఆగు.
అన్నా, నువ్వు కలుపుకోమని చెప్పు అన్న. ఆయన చెబితే మళ్ళీ ఇద్దలేక నన్ను ఇరికెత్తారు ఇద్దరు కలిసిన ఆయన. ఆయన చెబితే మళ్ళీ ఇద్దలేక నన్ను ఇరికెత్తారు ఇద్దరు కలిసిన ఆయన.
నిమిషం. రోడ్డు మీద ఎందుకు పక్కకి రా.
బండి వస్తుంది కదా.
చెప్పలేదమ్మా, ఏం లేదు, కొంచెం పక్కన.
చెప్పరా
ఏం లేదన్నా, సమాధి కట్టాలి ఒకటి. సమాధి గుంట మనమే తీసుకోవాలి, ఆ మనిషిని కూడా మనమే పెట్టుకోవాలి, మనమే పెట్టుకోవాలి.
ఉం?
అదే వాళ్ళు ఉండదు, పంపిస్తున్నాను.
అదే అన్నా చెప్తా,
చెప్తాం, మేము కూడా ఉంటాం పక్కనే.
అది అది చెప్తున్నా ఇంత ఎంత ఏమైంది?
ఇట్లా రోడ్డు మీద
రోడ్డు మీద ఏమైంది?
మళ్ళీ అంటే వేర్లే, అది నైట్ కొంచెం ఫ్రెండ్స్ అందరం కూర్చొని ఉన్నాం. కూర్చున్నప్పుడు కొంచెం గొడవ అయింది. వాడు ఏం చేశాడంటే గొడవలో ఇదైపోయింది, బాటిల్ పెట్టి చేయడం ఇది చేసాడు, వాడు ఇదైపోయింది. ఇప్పుడు తెలియదు ఎవరికి,
ఎవరు తెలియదు.
పూడ్చిపెట్టాలి.
వాళ్ళైతే
అంటే ఆగు ఉండు, ఇదిగో ఇప్పుడు కాదన్నా, ఇట్రా, ఇదిగో ఇదిగో.
ఉండు బాబాయ్.